అందరికీ నమస్తే. శ్రీమతి శారదా అశోకవర్ధన్ గారు రచించిన మనసు పొరల్లో అనే నవల చివరి భాగం. డాక్టర్ గారి ద్వారా ఝాన్సీ పొగరణచాలని, ఆమెను రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని ఆమె అక్రమ సంబంధాలన్నీ బయట పెట్టాలని ఏవేవో కలలు కంటున్నాడు. ఝాన్సీ కూడా మైల్డ్గా ఉన్నట్లు ప్రవర్తిస్తోంది. ఒక రోజున డాక్టర్ గారు పానకాలను చూసి, ఏమండి మీరేదో బలహీనంగా కనిపిస్తున్నారు ఇవాళ, ఒక బీ కాంప్లెక్స్ ఇంజెక్షన్ తీసుకోకూడదు అని అడిగాడు. ఓ చక్కగా తీసుకుంటాను. పానకాలకి హుషారుగా అనిపించింది. బలం బాగా వస్తే ఝాన్సీని బాగా ఉతకచ్చు, తనంటే భయపడి చచ్చేలా చెయ్యాలి అనుకున్నాడు. అదే మాట డాక్టర్తో చెప్పాడు. డాక్టర్ గారు నవ్వుకున్నారు. అలాగేలేండి అన్నారు. ఆ రోజే అబ్రియాక్షన్కి పెంటతాల్ సోడియం అనే ఇంజెక్షన్ ఇచ్చి ఎక్స్ప్లోరేటివ్ ట్రీట్మెంట్ మొదలెట్టారు డాక్టర్. దాదాపు ఇరవై ఏడు సెకండ్లు అయినప్పటి నుంచే పానకాలు మగతగా అయిపోయాడు. చంద్రమౌళి గారు వేసే ప్రతి ప్రశ్నకి సమాధానం చెబుతూ వచ్చాడు పానకాలు. అంతా రికార్డు చేసుకున్నారు డాక్టర్ చంద్రమౌళి గారు. అతడు చెప్పిన ప్రతి విషయం ఎంతో బాధగాను ఆశ్చర్యంగానూ అనిపించిన డాక్టర్గా తన ముప్పై ఏళ్ల అనుభవంలో నిత్యం ఇటువంటివి ఎన్నో చూడడం వల్ల రొటీన్గా తీసుకున్నారాయన. ఆ మర్నాడే ఝాన్సీకి ఫోన్ చేసి రమ్మని చెప్పారు. ఏం వినవలసి వస్తుందో, ఏం జరుగుతుందో అనుకుంటూ దడదడలాడే గుండెని అరచేత్తో అదిమి పట్టుకుని అడుగు లోపలికి వేసింది ఝాన్సీ. డాక్టర్ గారు, కారణాలు తెలిసాయా? ఆదుర్దాగా అడిగింది. డాక్టర్ గారు నవ్వుతూ, తెలిసాయమ్మా. ఒకటి హ్యాండిక్యాప్డ్ డిస్టర్బ్డ్ బాడీ ఇమేజ్, అంటే కొంత అతని రూపం అని చెప్పవచ్చు, అందగాడు కాకపోవటం వల్ల కలిగే భావం. రెండవది మెటర్నల్ డిప్రివేషన్, అంటే తల్లి పక్షపాత వైఖరి, మదరిల్ ట్రీట్మెంట్ అన్నమాట. మూడు సిబ్లింగ్స్ సిబ్లింగ్స్ రైవలరీ, అంటే దానివల్ల తనకన్నా అందమైన వాళ్ళని చూసినప్పుడు తనని తాను పోల్చుకుని కించపడి ఒక విధమైన శత్రుత్వాన్ని వాళ్ళపైన ఏర్పరచుకోవటం అన్నమాట. ఇవి అతని కారణాలు. అంటే అతని తల్లి అతని పట్ల అలా పక్షపాత వైఖరితో ప్రవర్తించిందా డాక్టర్? అడిగింది ఝాన్సీ ఆశ్చర్యపోతూ. ఎగ్జాక్ట్లీ. My God, అటువంటి తల్లులు కూడా ఉంటారా? ఎందుకుండరు? వారికి కన్నబిడ్డల మీద ద్వేషం కానీ కోపం కానీ ఉండదు. కానీ వాళ్ళకన్నా అందమైన బిడ్డలతో అస్తమానం ఈ బిడ్డని పోల్చటమో లేక వాళ్ళ ముందు వీళ్ళని తరచూ కించపరచటమో కాక ఇతరుల ముందు వీళ్ళని తమ బిడ్డలుగా చెప్పుకోవటానికి నామోషీగా ఫీల్ అవుతారు. అది బిడ్డల మీద ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుందో అర్థం చేసుకోరు. మీ భర్త విషయంలో సరిగ్గా అదే జరిగింది. అతను మాట్లాడుతుంటే అంతా రికార్డు చేశాను.
యథాతథంగా చూడండి అంటూ తాను నోట్ చేసిన పాయింట్స్ చూపించాడు డాక్టర్ చంద్రమౌళి. ఝాన్సీ ఆసక్తిగా ఆ కాగితాలు తీసుకుని చదవటం మొదలెట్టింది. డాక్టర్ గారు, ఆ రోజు ఏం జరిగిందో తెలుసా? మా అక్కయ్యని చూడటానికి పెళ్లివారు వస్తున్నారట. మా అమ్మ నాన్న అన్నయ్య అంతా ఇంటిల్లిపాది ఒకటే హడావిడి. నాకప్పుడు ఐదేళ్ళో ఆరేళ్ళో. పెళ్లివారి కోసం మా అమ్మ పకోడీలు మైసూరుపాకు తయారు చేసింది. అవి పొట్లం కట్టి నాకిచ్చి, ఒరే ఇవి తింటూ నువ్వు జామ చెట్టు కింద కూర్చో, పెళ్లివారు వెళ్ళిపోయేదాకా నువ్వు లోపలికి రావద్దు, మంచినీళ్ళ చెంబు కూడా తీసుకెళ్ళు, లోపలికొచ్చి కనిపించావో చంపేస్తాను అంది. పద్మావతమ్మ అంటే మా అమ్మ. ఆమె పేరు బాగానే ఉంది. నాకు మాత్రం ఈ పిచ్చి పేరు పెట్టింది. నేను పుట్టిన పదో రోజే నాకు మసూచకం వచ్చిందట. బ్రతకననుకున్నారట. మా అమ్మ నేను బతికి బట్ట కడితే తన పేరు పెట్టుకుంటానని పానకాల స్వామికి మొక్కుకుందట. నేను కాస్త బతికేశాను, అందుకని నా పేరు పానకాలం అని పెట్టారట. నేను మా నాయనమ్మల నల్లగా ఉంటాను. అక్కయ్య అన్నయ్య మా అమ్మలా తెల్లగా ఉంటారు. చిన్నప్పుడు నల్లవాడు మా గోపాలకృష్ణుడు అనేది అమ్మ. రాను రాను కాకి వెధవా, కొండముచ్చు వెధవా అని తిట్టేది. పైగా అన్ని అవలక్షణాలు నాకే వచ్చాయి. నేను మా తాతగారిలా పీయలగా పొట్టిగా ఉంటాను. అది నా తప్ప? ఎవరైనా వారి చేతిలో ఉంటే ఇలా పుట్టాలని కోరుకుంటారా? చెప్పండి డాక్టర్. మా ఇంట్లో అందరూ నన్నొక ఫకీరు వెధవ క్రింద చూసేవారు. నా తోబుట్టువులు, అమ్మా అన్నయ్య అంత బాగుంటాడు, నేను కూడా పర్వాలేదు, తమ్ముడెందుకమ్మా ఇలా పుట్టాడు అని అడగటమే. వీడెవరి పోలిక? ఇక నుంచి వీణ్ణి నాతో తీసుకుని వెళ్ళను ఎక్కడికి అంది భానురేఖ. అదే మా అక్కయ్య. ఒక రోజున మా అమ్మ దాని మాటలకు తాళం వేస్తూ, నా కర్మ, మీ ఇద్దరి తర్వాత వీడు పుట్టకపోయినా బావుండేది, దిష్టిబొమ్మలా పుట్టాడు, ఏం పాపం చేసుకున్నానో ఏమిటో అంటూ కళ్ళనీళ్లు పెట్టుకునేది. మా అన్నయ్య నన్ను చింపాంజీ అని పిలిచేవాడు. వాడు అలా పిలిచినప్పుడల్లా నాకు ఏడుపొచ్చేది. ఏడిస్తే, ఎందుకలా కొంప మునిగిపోయినట్లు ఏడుస్తున్నావు, వాడేమన్నాడని నా వీపు చితక్కొట్టేది మా అమ్మ. నాన్నగారు అసలు ఏమీ పట్టించుకునేవారు కాదు. ఆయన తిట్టేవారు కాదు, దగ్గరికి తీసి ముద్దు పెట్టుకునేవారు కూడా కాదు. అన్నయ్యకు మాత్రం మంచి మంచి ప్యాంట్లు షర్ట్లు తను పట్నం వెళ్ళినప్పుడల్లా తెచ్చేవారు. నాకు వాడికి కుట్టించగా మిగిలినవి అతుకులతో కుట్టించేవారు. నాన్నగారు పట్నం వెళ్ళినప్పుడల్లా, అక్క నాకు ఇది కావాలి అది కావాలి అంటూ పెద్ద లిస్ట్ ఇచ్చేది. అన్నయ్యని నీకేం కావాలి బాబు అని అడిగేవారు నాన్న. నన్ను అడుగుతారేమోనని చూస్తే అడిగేవారు కాదు. నాకుగా నేను వెళ్ళి అడిగినా పట్టించుకునేవారు కాదు. ఏడిస్తే అమ్మ కొట్టేది, ఎందుకురా నీకు అవన్నీ కొండముచ్చు వెదవా అని.
అక్కయ్యని చూడటానికి పెళ్లివారొచ్చిన రోజున నా నివాసం జాంచెట్టు క్రిందే. అప్పుడేమైందో తెలుసా డాక్టర్? చెబితే నవ్వుతారు మీరు, అయినా చెప్పేస్తున్నాను. మీలాంటి ఆప్తులకి, అర్థం చేసుకునే వారికి చెప్పకపోతే ఎవరికి చెప్పగలను? కాసేపు ఆపి మళ్ళీ చెప్పటం మొదలుపెట్టాడు పానకాలు. ఝాన్సీ కళ్ళు చెమర్చాయి. నేను జామ చెట్టు కింద కూర్చున్నానన్న మాటే గాని నా కళ్ళన్నీ లోపల వాళ్ళ మీదే ఉన్నాయి. అక్కయ్య పట్టుచీర కట్టుకుంది, తలనిండా పూలు పెట్టుకుంది. అన్నయ్య కొత్త ప్యాంటు కొత్త షర్టు తొడుక్కుని హడావిడిగా తిరుగుతున్నాడు. అమ్మా నాన్న సరే సరి. నాకేడుపొచ్చింది. నా ఫ్రెండ్ ఆదిత్య జ్ఞాపకం వచ్చాడు. వాళ్ళమ్మ వాడిని ఒక్క క్షణం వదిలిపెట్టదు. వాడికి కథలు చెబుతుంది, మంచి మంచి బట్టలు వేస్తుంది. వాడు మాట్లాడినప్పుడల్లా బుగ్గలు ముద్దులతో నింపేస్తుంది. మా అమ్మ ఒక్కసారైనా నన్ను అలా ముద్దు పెట్టుకోవాలని నాకెన్నిసార్లు అనిపించిందో. ఎద్దులా పెరిగిన అన్నయ్యని అక్కయ్యని తెగ ముద్దులు పెట్టుకునేది. నా దగ్గరికి వచ్చేసరికి కాకి వెదవా అంటూ చీదరించుకునేది. అమ్మ ఇచ్చిన పకోడీలు మైసూరుపాకు అయిపోయాయి. ఇంకా పెళ్లివాళ్ళు వెళ్ళలేదు. అమ్మ నన్ను లోపలికి పిలవలేదు. పెళ్లివారిని చూడాలనిపించినా అమ్మ కొడుతుందని వెళ్ళలేదు నేను. అంతలో ఏం జరిగిందో తెలుసా డాక్టర్? కాసేపు చెప్పడం ఆపి మళ్ళీ మొదలెట్టాడు. అక్కడ చీమల పుట్ట ఉన్నట్టుంది. అవి నా చెడ్డీలోనికి చొక్కాలోనికి దూరిపోయి ఒళ్ళంతా కరిచేశాయి. నొప్పి మంట ఓర్చుకోలేక అమ్మా అంటూ లోపలికి పరిగెత్తాను. నా గొంతు విని గబగబా బయటకొచ్చి, ఎందుకొచ్చావురా, వెళ్ళు, పిలిచేదాకా రావద్దన్నానుగా అంటూ బయటకు తోసేసింది అమ్మ, లోపలికి రానివ్వకుండా. చీమలు చెడ్డీలో కుట్టేస్తున్నాయి అంటూ ఏడ్చాను. ఏడ్చావ్ వెళ్ళు అంది అమ్మ. నేను వెళ్లకుండా ఏడుపు పెద్దది చేశాను. కోపంతో రెచ్చిపోయిన అమ్మ వీపు మీద నాలుగు అంటించింది. మరీ గట్టిగా ఏడ్చాను. లోపలున్న వాళ్ళకి ఏడుపు వినకుండా నా నోరు మూసేసింది. ఒక పక్క చీమలు కుట్టేస్తున్నాయి, మరొక పక్క అమ్మ కొట్టిన దెబ్బలు మంట పెడుతున్నాయి. ఈ గొడవ చూసిన అన్నయ్య బయటకొచ్చాడు. అమ్మ వాణ్ణి నాకివ్వు, నువ్వు లోపలికెళ్ళు, వాళ్ళు కూర్చున్నారు బావుండదు అంటూ అమ్మని లోపలికి పంపించి నన్ను చేయి పెట్టుకుని గొరగొర ఈడ్చుకుంటూ జామ చెట్టు క్రిందికి లాక్కెళ్ళాడు. చెడ్డీలో చీమలు. అరుస్తూ ఏడుస్తూ గెంతులేశాను బాధ భరించలేక. అన్నయ్య, అశోకవనంలో ఆంజనేయుళ్ళ ఎగురుతున్నావురా, తోకొక్కటే లేదు, పోలికలన్నీ ఉన్నాయి నీకు అన్నాడు ఎగతాళిగా నవ్వుతూ. ఉట్టప్పుడు వాడెన్నన్నా ఊరుకున్నాను కానీ ఆ రోజు ఒళ్ళంతా చీమలు కుట్టేస్తూ బాధపడుతూ ఉంటే చేరదీసి ఊరడించవలసిన అమ్మ చావబాది పక్కకి నెట్టేస్తే వీడు రాక్షసుల్లా నవ్వటం భరించలేకపోయాను. ఆ క్షణం నుంచే నాలో అమ్మలా ఉన్న ఆడవాళ్లలో, అన్నయ్యలా నవ్వే మగవాళ్లలో కక్ష పుట్టుకొచ్చింది. చెట్టు క్రింద ఉన్న రాయి తీసి విసురుగా విసిరేశాను అన్నయ్య మీద. నుదుటికి తగిలి రక్తం చిమ్మింది అన్నయ్యకి. దాంతో రెచ్చిపోయి వాడింకేం చేయాలో తెలియక జేబులో దాచుకున్న సిగరెట్ వెలిగించి నా వీపు మీద తొడల మీద చురకలు పెట్టి నన్ను ఈడ్చుకుపోయి బాత్రూంలో పడేసి బయట నుంచి గొళ్ళెం పెట్టి వెళ్ళిపోయాడు. ఎంతసేపు ఏడ్చి పెడబొబ్బలు పెట్టానో నాకే తెలియదు. కళ్ళు తెరిచి చూసేసరికి మంచం మీద ఉన్నాను. బాగా రాత్రైపోయింది. నా ఒంటి నిండా చీమలు కుట్టిన దద్దుర్లు, సిగరెట్ వాతల పుళ్ళు. అమ్మ మీద చచ్చేంత కోపం వచ్చింది. అమ్మ వల్లే అన్నయ్య అలా చేస్తున్నాడు. అసలు అమ్మ నన్ను ఎందుకు అసహించుకోవాలి? మర్నాడు పొద్దున్నే లేవగానే అమ్మ మీద కోపంతో ఏం చేయాలో తెలియక ఆమె ఇచ్చిన పాలకప్పును తీసుకుని పాలన్నీ మోరీలో పోసి కప్పు విసిరేశాను. ఏమిట్రా ఆ పని అరిచింది అమ్మ. ఒకటై వెదవని అరిచింది అక్కయ్య పరిగెత్తుకుంటూ వచ్చి. కక్షగా ఆమె క్రితం రోజు కట్టుకుని వదిలేసిన చీరని నోట్లో పెట్టుకుని పళ్లతో పీకి చింపేశాను. అమ్మ అక్క ఇద్దరూ నేను చేసిన పనికి నానా తిట్లు తిడుతూ చితకబాదారు. జ్వరంతో నేను వారం రోజులు మంచం దిగలేదు. ఆ తరువాత నాన్నగారు నన్ను పక్క ఊళ్ళో హాస్టల్లో పడేసి చదివించారు. నన్ను చూడటానికి ఎవరూ వచ్చేవారు కాదు. సెలవుల్లో కూడా ఏ మాస్టర్తోటో ఎక్స్కర్షన్కి పంపించేసేవారు. అడిగినప్పుడల్లా ఏదో ఒకటి చెప్పేసేవారు. నన్ను బయటికి వెళ్ళనిచ్చేవారు కాదు. నా మీద కాపలా. నేను ఇంటికి పారిపోతానని మాస్టర్ల భయం. అయినా ఒకసారి తొమ్మిదో తరగతిలో పారిపోయి ఇంటికెళ్ళాను. ఆ ఇంట్లో వేరే ఎవరో ఉన్నారు. అక్కడ నాకు తెలిసిన విషయాలు, నాన్నగారు పోయి రెండేళ్ళు అయిందట అప్పటికి. అక్కయ్యకి పెళ్ళయ్యి అమెరికాలో ఉన్నదట. మా బావగారు పెద్ద డాక్టరట అక్కడ. అమ్మ అక్కయ్య పురిటికని అమెరికా వెళ్ళిందట. అన్నయ్య ఇంజనీర్ అయ్యాడట. రూర్కెలాలో ఎక్కడో ఉన్నట్ట. నేనెవరినో ఆ ఇంట్లో వాళ్ళకి తెలియదు. వాళ్ళు చెబుతున్న విషయాలన్నీ ఎంతో ఆసక్తితో విన్నాను. నా కళ్ళు నీటి కుండలయ్యాయి. నా గుండె చెరువైపోయింది. నా మనసు ముక్క ముక్కలైపోయింది. నా మీద నాకే జాలి పుట్టింది. నేను అనాథనే. అందరూ ఉన్నా అనాథనే. చచ్చిపోవాలనిపించింది. మాతృదేవోభవ పితృదేవోభవ అన్నారు. కానీ నా విషయంలో వాళ్ళు దేవుళ్ళు కాదు, రాక్షసుల్లా అనిపించింది. డాక్టర్ గారు, మీరే చెప్పండి, నాలో ఈ పశు ప్రవృత్తి జనించటానికి నా తల్లిదండ్రులు, నా కుటుంబీకులు బాధ్యులు కాదంటారా? ప్రపంచం మీద నాకు కక్ష, ఏహ్యభావం కలగటానికి వాళ్ళు కారకులు కాదంటారా? చెప్పడం ఆపాడు పానకాలు. ఝాన్సీ వెక్కి వెక్కి ఏడుస్తుంది అంతా చదువుతూ.
Take it easy madam అన్నారు ఓదారుస్తూ డాక్టర్ గారు. మళ్ళీ చదవటం మొదలుపెట్టింది. పదో క్లాసు ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. ఒకరోజు నాకు మా ఊరి సర్పంచ్ జగన్నాథరావు గారి దగ్గర నుంచి ఒక ఉత్తరం వచ్చింది. మా నాన్న పోతూ నా చదువు కోసం కొంత డబ్బు అతని దగ్గర పెట్టిపోయాట. నన్ను కాలేజీలో చేరమన్నాడు. నాకు చదవాలనిపించలేదు. అసలు బ్రతకాలనే అనిపించలేదు. ఎవరితోటి మాట్లాడకుండా ఒక్కడినే గంటల తరబడి రోజుల తరబడి కూర్చునేవాణ్ణి. నన్ను చూసి గొప్పింటి వాళ్ళు దరిద్రుడనుకునేవారు, అందమైన వాళ్ళు కురూపి అని ఎక్కిరించేవారు. ఈ ఈసడింపులు వెక్కిరింపులు నాలో మరింత ఉద్రేకాన్ని కలిగించాయి. అసలే మండే గుండెలకి అగ్నికి ఆర్ఘ్యం పోసినట్లయ్యాయి. నాకే ఏదైనా శక్తుంటే ఈ ప్రపంచాన్ని భస్మీపటలం చేయాలన్నంత కోపం వచ్చేది. కానీ ఏమీ చెయ్యలేని నిస్సహాయత నన్ను నిరాశా నిస్పృహల్లోనికి తీసుకుపోయేవి. పిచ్చివాడిలా ఊరంతా ఒక్కడిని తిరిగి ఎక్కడో ఏదో తిని హాస్టల్ చేరుకునేవాణ్ణి. పరీక్షల్లో ఎప్పుడూ ఫస్ట్ క్లాసే. అందుకే ఎవరూ నన్ను ఎగతాళి చేసినా పరీక్షల దగ్గరికి వచ్చేసరికి అందరూ నన్ను చుట్టుముట్టేసేవారు. వాళ్ళ మీద పగ తీర్చుకోవాలనిపించేది. అందుకే ఒక్కొక్కసారి వాళ్ళకి అందకుండా తిరుగుతూ ఉండేవాణ్ణి. ఆ తిరుగుళ్లలో చిరుతిళ్ళు అలవాటయ్యాయి. ఆరోగ్యం దెబ్బతింది. అలాగే ఎంఏ వరకు సాగింది నా జీవితం. అక్కడే అనుకోని మలుపు తిరిగింది నా బ్రతుకు. డాక్టర్, కౌసల్య చాలా అందంగా ఉండేది. నేనంటే సానుభూతి చూపించేది. ఆమెను చూడ్డానికి అందరూ పడిచేస్తూ ఉంటే ఆమె నా చుట్టూ తిరగటం నాకు గర్వంగా ఉండేది. అంతలోనే ఆమెలో గర్వపోతు మా అక్క, స్వార్థపరురాలు నా తల్లి కనిపించేవారు. ఆ చెదురుమదురు ఆలోచనల్లోనే ఆమెను సొంతం చేసుకోవాలన్న కోరికతో వాళ్ళ అన్నయ్యతో అబద్ధాలు చెప్పి ఆమెను నాదాన్ని చేసుకుని ఎవ్వరికీ దక్కని కౌసల్య నాకు దక్కిందని విర్రవీగిపోయాను. కానీ డాక్టర్, ఆమె నవ్వితే క్రూరుడు అన్నయ్య నవ్వినట్లుండేది. అందుకే ఏడిపించేవాణ్ణి. వాడు పెట్టిన సిగరెట్ వాతలు జ్ఞాపకం వచ్చి వాతలు పెట్టేవాణ్ణి. పాపం అంతా భరించింది కౌసల్య. మెత్తని పిల్ల. ఒక రకంగా ఆమెను నేనే చంపేశాను డాక్టర్, నేనే చంపేశాను. ఝాన్సీ కళ్ళు తుడుచుకుని మళ్ళీ చదవటం మొదలుపెట్టింది. ఇకపోతే ఝాన్సీ తన కోసం ఏం చెప్పాడా అని ఝాన్సీ కళ్ళు పెద్దవి చేసి చదవటం మొదలెట్టింది. అందంలో ఝాన్సీ కౌసల్యలా కాకపోయినా ఆకర్షణ గల మనిషి. అయితే కౌసల్యలా మెత్తని స్వభావం కలది కాదు. ఆమె నా మీద పెత్తనం చెలాయించాలని చూసినప్పుడల్లా నాకు మా అమ్మ జ్ఞాపకం వస్తుంది. అమ్మ బాదినట్లే తను నా మీద చేయి చేసుకోవటంతో నేను పిల్లిలా అయిపోతున్నాను. ఝాన్సీ అంటే నాకు కోపం లేదు, కానీ ఆమెలో అనుక్షణం అమ్మ కనబడటంతో ఆమె ఎదుట నిలబడలేకపోతున్నాను. నన్నేం చేయమంటారు డాక్టర్? మీరే చెప్పండి. నాకు అందరిలాగే సంతోషంగా బ్రతకాలనుంది, కానీ ఏం చేయను? మీరైతే ఏం చేస్తారు? చెప్పండి డాక్టర్, చెప్పండి ప్లీజ్.
అంతే, చదవడం పూర్తి చేసి వెక్కి వెక్కి ఏడ్చేసింది ఝాన్సీ. ఊరుకోమ్మా, ఏడవకు. డాక్టర్ గారు, మనసు ఎంత సున్నితమైనదో కదా, దాన్ని ఇంతగా గాయపరచడం వల్ల ఎంత బాధ కలిగిందో అనుభవిస్తే గానీ తెలియదు. ప్రపంచంలో ఇటువంటి వాళ్ళు కూడా ఉంటారని నమ్మలేకుండా ఉన్నాను అంది కళ్ళు తుడుచుకుంటూ ఝాన్సీ. ఉంటారమ్మా, ఒక్కొక్కసారి చదువుకున్న వాళ్ళు కూడా ఇలాంటి తప్పులు చేస్తూ ఉంటారు. కాస్త ఎర్రతోలు అందం ఉన్న అమ్మాయిలని ఆకాశానికి ఎత్తేయటం, రంగు తక్కువ ఉన్న వాళ్ళని ఎగతాళి చేయటం, లేదా చదువు విషయంలోనో అనేక ఇతర విషయాలలోనో ఊరికే ఒకరితో ఒకరిని పోల్చటం వల్ల ఈ జలసీలు, అదే అసూయ, కక్ష, ద్వేషం, రోషం కలిగేలా చేసి రెచ్చగొడుతూ ఉంటారు. అది ఎంత ప్రమాదమో తెలుసుకోరు. ఇవన్నీ చెబితే చిన్న విషయాలుగా కనిపించినా మనసు మీద మనిషి మీద ఎటువంటి ప్రభావాన్ని చూపుతాయో అర్థం చేసుకోరు. కళ్ళజోడు సవరించుకుంటూ డాక్టర్ చంద్రమౌళి గారు చెప్పిన మాటల్ని అక్షరం అక్షరం చెవులు రిక్కపొడుచుకుని విన్నది ఝాన్సీ. ఈ స్థితి చాలా అనువైనది. డాక్టర్ గారు వెంటనే ఝాన్సీ గారి వైఖరిలో ఉన్న సద్భావనా చిత్రం చూపించి ఆమెలో సహధర్మచారిణిత్వాన్ని ప్రతిబింబించేలా నిరూపిస్తూ పానకాల మనసును గట్టిగా శాసించటం జరుగుతుంది. పానకాలకు ఆత్మవిశ్వాసము, సంతృప్తి, ఆనందము కలుగుతుంది. ఝాన్సీ అలాంటిది కాదు, మీ అమ్మలాంటిది అసలే కాదు. నువ్వంటే ఆమెకిష్టం. నీ బాహ్య రూపాన్ని ఆమె అసహించుకోవటం లేదు. నీ అంతరంగాన్ని ఆమె అభిమానిస్తోంది. ఆమె స్నేహితురాలు హంసినికి నువ్వంటే గౌరవం. ఆమె భర్త అభిమానికి నీ తెలివితేటలపైన ఎంతో నమ్మకం. వాళ్ళంతా నీ వాళ్ళు, నీ శ్రేయోభిలాషులు అంటూ హిప్నటిస్టులా డాక్టర్ చంద్రమౌళి గారు పదే పదే చెప్పటం వల్ల క్రమేణా పానకాల్లో మార్పొచ్చింది. ఝాన్సీతో ప్రేమగా మాట్లాడడం మొదలెట్టాడు. ఝాన్సీని నవ్వుతూ పలకరించే తీరు డాక్టర్ గారికి తృప్తినిచ్చింది. చక్కగా డ్రెస్ చేసుకుని ముస్తాబయ్యాడు పానకాలు. కొన్ని రోజుల తర్వాత చక్కగా డ్రెస్ చేసుకుని ముస్తాబయ్యాడు పానకాలు. త్వరగా తయారవ్వమని తొందర పెడుతున్నాడు ఝాన్సీని. ఎక్కడికి? తెలియని దానిలా అడిగింది ఝాన్సీ. అభిమాన్ మనని చంద్రమౌళి గారిని డిన్నర్కి పిలిచాడు, పద అన్నాడు నెక్టై సవరించుకుంటూ పానకాలు. ఝాన్సీలో అనుకున్నది సాధించానన్న తృప్తి, మానవత్వాన్ని మేలుకొలిపానన్న సంతోషం, ఆమె మనసు పొరల నిండా ఆనందమే. చక్కగా ముస్తాబయ్యి బయలుదేరింది ఝాన్సీ లక్ష్మి. అభిమానింట్లో నవ్వులు పువ్వులై రాలాయి. ఝాన్సీ మనసు సంతోషంతో భరతనాట్యం చేసింది. గడియారం పన్నెండు గంటలు చూపించేంతవరకు ఎవరికీ సమయమే తెలియలేదు.
నవల సమాప్తం. ఈ నవల మీకెలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.